హలో గాయ్స్, ఈరోజు వీడియోలో మనము బూస్ట్ కొలాజన్ ఇంప్రూవ్మెంట్కి ఏ ప్రోడక్ట్ వాడాలనేది కంప్లీట్గా అయితే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
ఎవరి స్కిన్ అయితే ఫాస్ట్గా యాంటీ ఏజింగ్ అయిపోతుందో, స్కిన్ అనేది డల్గా అయిపోతుంది, లేదు అనుకుంటే మేము ట్వంటీ ఇయర్స్ బట్ కానీ థర్టీ లాగా కనిపిస్తున్నాము, ఏం చేయాలి అని చెప్పి అడుగుతున్నారు. స్కిన్ వైట్నింగ్కే కాదు అండ్ ఈ ప్రాబ్లమ్కి కూడా ఒక సొల్యూషన్ చెప్పండి అని చెప్పి అయితే అడుగుతున్నారు అనమాట. సో మరి యాంటీ ఏజింగ్ కంట్రోల్కి వేలు ఖర్చు పెట్టాలా, ట్రీట్మెంట్స్ తీసుకోవాలా, సెట్టింగ్స్ తీసుకోవాలా, ఇలాంటి టెన్షన్ ఏమీ లేదు. జస్ట్ ఈ నైట్ క్రీమ్ అప్లై చేసుకుంటే చాలు. బూస్ట్ కొలాజిన్ అనమాట. ఇది కొలాజిన్ ఇంప్రూవ్ చేస్తుంది. కంపెనీ నేమ్ వచ్చేసి స్కిన్ సెట్టింగ్స్ అనమాట. సో హండ్రెడ్ పర్సెంట్ ఇందులో కెమికల్స్ ఉండని ప్రోడక్ట్స్ ఇవి. మీకు రిజల్ట్ కూడా బాగుంటుంది. కెమికల్ ఉంటేనే రిజల్ట్ ఉంటుందా అని ఏం లేదు. ఈ స్కిన్ సెట్టింగ్ కంపెనీలో అసలు మనకి కెమికల్స్ యూజ్ చేయరు. హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్గా ఉంటుంది. మీరు ఇక్కడ మెన్షన్ చేసి కూడా ఉంటుంది, చెక్ చేసుకోవచ్చు. రా ఫ్రమ్ the nature అని చెప్పేసి ఇక్కడ చాలా సింపుల్గా మనకి కనిపిస్తూ ఉంది. అండ్ ఇక్కడ ఫ్రూట్ బేస్డ్తోనే ఉంటుంది అనమాట ఏదైనా సరే. సో ఈ ప్రొడక్ట్స్ చాలా బాగుంటాయి. అండ్ ఇందులో వేలు ఖర్చు పెట్టకుండా చాలా సింపుల్గా మీరైతే ఏజింగ్ని తగ్గించుకోవచ్చు. మరి ఏజింగ్ తగ్గించుకోవాలంటే అసలు ఏం చేయాలి, దీన్ని ఎలా యూజ్ చేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు కదా. సో చాలా సింపుల్గా అయితే మీరు యూజ్ చేసి ఈ ప్రోడక్ట్ ఇన్సైడ్ ఎలా ఉంటుంది ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. సో గాయ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేశారా అయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఇంకా డిలే చేయకుండా ప్రోడక్ట్ ఇన్సైడ్ ఎలా ఉంటుంది, ప్రైస్ డీటెయిల్స్ చెప్తాను. ఫస్ట్ ఈ క్రీమ్ యూజ్ చేయడం వల్ల మనకి ఎక్కడైతే మన స్కిన్ మీద ఫోల్డింగ్స్ ఉంటాయో అవి వాటిని కంట్రోల్ చేస్తుంది, కొల్లాజిన్ ఇంప్రూవ్ చేస్తుంది. అంటే మన స్కిన్ అనేది టైట్నింగ్ స్టార్ట్ అవుతుంది. సో అప్పుడు మనకి ఆటోమేటిక్గా వ్రింకిల్స్ ఏమైనా ఉంటే సింపుల్గా అయితే క్లియర్ అవుతుంది అనమాట. స్కిన్ వైట్నింగ్ కోసం ఎక్స్పెక్ట్ అయితే చేయొద్దు. ఇది నైట్ క్రీమ్. ఒకవేళ మేము స్కిన్ వైట్నింగ్ కోసం యూజ్ చేస్తున్నాము ప్రోడక్ట్, మరి యాంటీ ఏజింగ్ని ఎలా తగ్గించుకోవాలి అంటే మీరు ఏ ప్రోడక్ట్ వాడుతున్నారు కామెంట్ సెక్షన్లో చెప్పండి. దానికి కాంబినేషన్ క్రీమ్ నేను చెప్తాను. స్కిన్ టైట్నింగ్ కోసం ఇది యూజ్ చేయొచ్చా లేదా అని చెప్పి. మోస్ట్లీ ఇది అరోమా, ఒలిఫేర్ ఇలాంటి బెస్ట్ ఫేర్నెస్ క్రీమ్స్ వాడే వాళ్ళు కూడా వన్ డే ఇది యూజ్ చేస్తే మళ్ళీ ఒక టూ డేస్ ఫేర్నెస్ క్రీమ్, మళ్ళీ ఇది అలా కూడా కంటిన్యూ చేసే వాళ్ళు అయితే ఉన్నారు. సీరియస్లీ గోయ్స్, మీ స్కిన్కి చాలా బాగా వర్క్ అవుతుంది. సో వైట్నింగ్ కోసం ఎక్స్పెక్ట్ చేసి దీన్ని వాడద్దు. ఓన్లీ ముఖం మీద ఉన్న ముడతల్ని తగ్గించుకొని యాంటీ ఏజింగ్ని కంట్రోల్ చేసుకోవడానికి మాత్రమే ఈ ప్రోడక్ట్.
కాస్ట్లీలో వెళ్ళాలి అంటే ఇలా హైడ్రా ఫేషియల్స్ కూడా చేయించుకోవచ్చు. ఇందులో పిగ్మెంటేషన్, స్కిన్ వైట్నింగ్కి, స్కిన్ టైట్నింగ్కి టైప్స్ అయితే ఉంటాయి. బట్ కాస్ట్ ఎక్కువగా ఉంది పర్లేదు అనుకుంటే ఇలా ట్రై చేసి కూడా క్రీమ్ వాడచ్చు. బట్ ఇంత కాస్ట్ ఎందుకు, తక్కువలో వెళ్ళిపోవచ్చు కదా అంటే క్రీమ్ చాలా బాగా యూజ్ అవుతుంది. సో దీనికంటే కూడా మనం హ్యాపీగా ఇలా క్రీమ్స్ ట్రై చేయొచ్చు.
బ్రాండ్ నేమ్ వచ్చేసి skin setting raw from nature అని చెప్పేసి ఉంది. ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట.
సో ఇటు సైడ్ కూడా సేమ్ మనకి అదే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి ఎలా యూజ్ చేయాలి అండ్ ఎలా స్టోరేజ్ అన్నీ కూడా మనకి క్లియర్గా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా బాక్స్ మీద మెన్షన్ చేసి అయితే ఉంటుంది అనమాట. హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇది నేను చెప్పేది కాదు, దీని మీద మెన్షన్ చేసి అయితే ఉంటుంది. అండ్ మనకి ఎక్స్పైరీ డేట్ కూడా థర్టీ సిక్స్ మంత్స్ అయితే ఉంటుంది అనమాట. అండ్ ఇంగ్రీడియంట్స్ కూడా మంచి ఇంగ్రీడియంట్స్ అయితే ఉన్నాయి, మీరే చూడండి. ఇంగ్రీడియంట్స్ అనేది వెరీ వెరీ సేఫ్, హ్యాపీగా మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది డైరెక్షన్స్ ఎలా యూజ్ చేయాలి అని అన్నది, ఎలా యూజ్ చేయాలి అండ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకి క్లియర్గా ఉంటాయి. సో దీంట్లో మనకి ఇంగ్రీడియంట్స్ కూడా షియా బటర్ అయితే ఉందన్నమాట. షియా బటర్ ఉండడం వల్ల మన స్కిన్కి మంచిగా స్మూత్ వస్తుంది. గ్లిజరిన్ ఉంది, కోకో బటర్ ఉంది, వైటమిన్ ఈ అనేది కూడా ఉంది. అండ్ వైటమిన్ ఈ వల్ల మన స్కిన్ అనేది మంచిగా హెల్ప్ అవుతుంది, టైట్నింగ్ అండ్ స్కిన్ అనేది గ్లాసీనెస్ వస్తుంది అండ్ గ్లో రావడానికి కూడా ఉపయోగపడుతుంది. బట్ స్కిన్ వైట్నింగ్ ప్రొడక్ట్స్ ఇచ్చే అంత వైట్నింగ్ అయితే ఉండదు. ఒకవేళ మరి స్కిన్ వైట్నింగ్కి ఈ దీనికి కాంబినేషన్ ఏదైనా చెప్తారంటే ఇక్కడ నేను చూడండి, ఇక్కడ ఆల్రెడీ పెట్టాను. సో ఇది కూడా మనకి మంచి skin whitening product and pigmentation pimples కూడా తగ్గించుకోవచ్చు దీంతో. సో ఇది కూడా మీరు కాంబినేషన్గా తీసుకుంటే గుడ్ రిజల్ట్ అయితే ఉంటుంది. వాయిస్ ఇప్పుడైతే మనము ఇన్సైడ్ ఎలా ఉంటుంది అనేది ఓపెన్ చేసి అయితే చూపిస్తాను చూడండి. సో ఇలా అయితే ప్రోడక్ట్ ఉంటుందన్నమాట. ఇది ఆల్రెడీ నేను శాంపిల్ కోసం యూస్ చేశాను ఫోర్ మంత్స్ బ్యాక్. సో ఈ విధంగా ప్రోడక్ట్ అయితే లోపల ఉంటుంది. దీన్ని తీసుకొని సర్క్యులర్ మోషన్లో డైలీ అప్లై చేసుకోవాలి night time. Next day morning మాత్రమే మీరు ఫేస్ వాష్ చేయాలి. ఇది ఓవర్ నైట్ మన స్కిన్ మీద ఉంటేనే స్కిన్ టైట్నింగ్కి హెల్ప్ అవుతుంది. సో గైస్, ఇలాంటి మంచి ఆర్గానిక్ ఒరిజినల్ ప్రొడక్ట్స్ కావాలి అంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వి ప్రోడక్ట్ని పర్చేస్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అనమాట. అండ్ సిఓడి ఆప్షన్ ఉండదు, ఓన్లీ ఫర్ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. అండ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్లో కాంటాక్ట్ అయితే అవ్వండి. సో ఈ ప్రోడక్ట్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి మీరు యూజ్ చేసుకోవచ్చు. అండ్ మెన్ అండ్ ఉమెన్ ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. మంచి గుడ్ ప్రోడక్ట్. దీని కాంబినేషన్ సోప్స్ అండ్ అంతేకాకుండా మీకు sunscreen lotions and facial kits, de tans అన్నీ కూడా క్లియర్గా చెప్తాను నెక్స్ట్ వీడియోలో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగడం అస్సలు మర్చిపోకండి. So guys, any doubts let me know in the comment section. Thanks for the watching. Keep smiling. Have a nice day. Bye.